అందరికీ హాయ్ అండి. అందరు బాగున్నారు కదా? మేమైతే చాలా అద్భుతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నాము. మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే జీవామృతము డైరెక్ట్ డ్రిప్ ద్వారా ఇస్తున్నాను. ఏ విధంగా ఇస్తున్నాను అనేది వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. నేనైతే చాలాసార్లు యూట్యూబ్లో సెర్చ్ చేశాను, కానీ ఎక్కడ నాకు ఈ వీడియో కనిపించలేదు. నేను కూడా చాలాసార్లు వీడియో తీసుకుందాం అనుకున్నా, కానీ అసలు ఎప్పుడు వీలు కాలేదు. అయితే ఈ జీవామృతము ఈ విధంగా కనిపెట్టింది ఎవరంటే మన సుభాష్ పాలేకర్ గారు. ఆయన ఒక్క ఆవు ద్వారా ముప్పై ఎకరాల భూమిని సాగు చేయొచ్చు, రూపాయి ఖర్చు లేకుండా అని చెప్పారు. కేవలం ఆవు మూత్రం, ఆవు పెండ ద్వారా ఈ విధంగా తయారు చేసుకోవాలని ఆయన చెప్పడం జరిగింది. అడవిలో ఉన్న చెట్లు మొక్కలు ఏ విధంగా రసాయనాలు లేకుండా పూలు కాసి పండ్లను ఇస్తున్నాయి, మరి మన పంట పొలాలకు ఎందుకు రసాయనాలు వేయాల్సిన పరిస్థితి వచ్చింది? మన పంట పొలాలు జీవాన్ని కోల్పోయాయి, మళ్ళా జీవం పోయాలి వాటికి అనే ఆలోచనతో ఆయన ఈ ప్రయోగం చేశారు. ఈ విధంగా ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని మనకు హ్యాండిల్ ఉంటుంది కదా, అది స్ప్రే చేసే హ్యాండిల్, ఆ హ్యాండిల్ తోటి ఆ హ్యాండిల్ని మధ్యలో జాయింట్ ఉంటుంది, ఆ జాయింట్ తీసేసి ఈ డైరెక్ట్ డ్రిప్కి డ్రిప్ పైపుకి అటాచ్ చేస్తామన్నట్టు. అటాచ్ చేసి ఈ విధంగా జీవామృతం డైరెక్ట్ ఇచ్చేస్తా ఇట్లా నీటిపారుదల ద్వారా, డ్రిప్ నీటిపారుదల ద్వారా. ఏంటంటే జీవామృతం అంటే జీవాలకి అమృతం. అంటే భూమి లోపల ఎన్నో రకాల సూక్ష్మజీవులు ఉంటాయి, వానపాములు, ఇంకా చాలా రకాల మన పంట పొలాలకి పోషకాలను అందించే సూక్ష్మజీవులు చాలా రకాలుగా ఉంటాయి. ఆ సూక్ష్మజీవులకి అమృతంలాగా పనిచేస్తుంది ఈ జీవామృతం. ఇది ఆవు పెండ, మూత్రము, తవుడు, బెల్లంతో తయారు చేశాను. నేను డ్రమ్ములో కట్టి పెట్టుకున్న, గుడ్డలా కట్టి పెట్టుకున్న అది పెండ ఉన్ను తవుడు, ఇంకా బెల్లమున్న ఆవు మూత్రమేమో అందులో కలిపిన. ఈ చాలా వీడియోస్ ఉన్నాయి మా ఇంతకుముందు జీవామృతం ఎట్లా కలపడం అనేది, ఎంత క్వా అదే క్వాంటిటీ, ఎంత క్వాంటిటీ కలపాలనేది చాలా వీడియోస్ ఉన్నాయి. ఈ డ్రిప్పు ఈ డ్రిప్ ద్వారా ఇది ఇచ్చేదైతే, స్ప్రే చేసేదైతే అసలు ఎక్కడ లేదు, మేము కూడా పెట్టలేదు ఇంతవరకు. ఇప్పుడే వీడియో తీసి పెడదామని తీస్తున్నాం. నేను సెర్చ్ చేశాను అది ఎట్లా ఇచ్చుడు అని, కానీ ఇంతవరకు ఎవరు పెట్టలేదు ఈ వీడియో. అంటే చాలా ఈజీనే చేసుడు. ఇంకా ఈ విధంగా డైరెక్ట్ వాటర్ ఆన్ చేసుకున్నాం కదా, ఆన్ చేసుకుని ఆ వాటర్ వస్తా అంటేనే దానికే డైరెక్ట్ ఇది ఫిక్స్ చేసినట్టయితే అది అందులోంచి వెళ్ళిపోతుంది. ఆ డ్రిప్ ద్వారా పారుదల జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చూడండి, అసలు వ్యవసాయం అంటేనే ప్రకృతి మీద ఆధారపడి చేసేది. ఆరు బయట వ్యవసాయం అంటేనే ఆరు బయట చేసేది. అంటే ప్రకృతి ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు, మనకి అనుకూలంగా ఉంటుందా, ఎప్పుడు కన్నెర్ర చేస్తుందో తెలియదు. అంటే మనకి ఎప్పుడు వాతావరణంలో ఉండ ఉన్న కాలుష్యం వల్ల అది వర్షాకాలం ఎండలు పడుతున్నాయి, ఎండాకాలం వర్షాలు పడుతున్నాయి, మనకు అందరికీ తెలిసిన విషయమే. అందుకని చెప్పి మనము దుకాణాలల్లో వేలు వేలు పెట్టి మందులు కొనుకొచ్చి భూమి మీద పోసి భూమిని ఇబ్బంది పెడుతున్నా ఉన్నాము. అదేవిధంగా మనుషులు కూడా, రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు రసాయనాలు వాడడం వల్ల. అంటే చాలామంది రసాయనాలు వాడుతున్నారు కదా, ఎక్కువ దిగుబడి తీసుకుంటున్నారు కదా అని అంటే ఆ వచ్చిన దిగుబడి అసలు ఏమవుతుంది?
వచ్చిన దిగుబడి డబ్బులు అవి ఎటు ఖర్చు అవుతున్నాయి, మంచి విషయాలకు పోతున్నాయా, దవాఖానాలో పెడుతున్నామా, అనారోగ్యాల పాలై ఆరోగ్యానికి పెడుతున్నామా? ఎందుకంటే ఖచ్చితంగా కర్మ కర్మ ఫలితం అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ప్రత్యక్ష దైవాలైనవి పంచభూతాలు. పంచభూతాలలో ఒకటైన భూమిని మనం చాలా ఇబ్బంది పెడుతున్నాం. అంటే ఆ విషయం మనకు తెలియదు, తెలియకనే చేస్తున్నారు అజ్ఞానంలో, తెలిసి కాదు. కానీ ఇప్పుడు చాలామంది ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే అందరికి అర్థమైపోయింది ఎంత అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, వీటికి అసలు మూలం ఎక్కడుంది, కారణం ఏంటని అందరికి తెలిసిపోయింది. ఎందుకంటే ప్రాక్టికల్గా ప్రాక్టికల్గా తెలిసిపోయింది. ఇంతకుముందు అంటే మూస పద్ధతిలో వ్యవసాయం చేశారు చాలామంది. రైతులకి అక్షర జ్ఞానం లేక అసలు ఎలాంటి వ్యవసాయం చేయాలని తెలియక మోసపోయారు కంపెనీల వద్ద. నిజానికి ఒకప్పుడు అసలు ఎలాంటి జ్ఞానం లేనప్పుడు, ఎలాంటి చదువులు ఇవన్నీ లేనప్పుడు, కంపెనీలు లేనప్పుడు మన పూర్వీకులు ఇలాంటి వ్యవసాయం చేసిర్రు. ఆవు పెండ ద్వారానే, ఆవు పెండ ఎద్దుల పెండ ద్వారానే వ్యవసాయం చేసేటోళ్ళు. ఇది అందరికీ తెలిసిన విషయం. కానీ మధ్యలో ఎప్పుడైతే మనకి ద్రవ్యోల్బణం వచ్చిందో, అంటే మనకి ఎప్పుడైతే పంటలు జనాభా ఎక్కువై పంటలు తక్కువ తక్కువ అవ్వడము, లేదా మనకి ఆహార పదార్థాలు సరిపోకపోవడం వల్ల మన ఈ కంపెనీలు వంగడాలను తయారు చేసాయి. కొత్త వంగడాలను కొత్త వంగడాలను తయారు చేసిన వాళ్ళు ఏం చేశారంటే అవి మన ఎరువులతోటి పండవు, ఇవి అవి తెగుళ్ళకి తట్టుకోవు అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ వాళ్ళే మందులు తయారు చేసి ఇవ్వడం మొదలుపెట్టిర్రు, అలవాటు చేసిర్రు అన్నమాట. ముందు వంగడాలు, తర్వాత మందులను. ఇవి కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇట్లా ఎప్పుడైతే రైతులు మందులకు అలవాటు అలవాటు అయిపోయారో ఇంకో అదే ఫ్యాషన్ అనుకొని, అదే సులభం అనుకొని అదే చేస్తున్నారు. దానివల్ల ఇటు ఆర్థిక పరంగా నష్టపోతున్నారు, ఆరోగ్యపరంగా నష్టపోతున్నారు. నిజానంగా నిజానికి నిజానికి పాపం కూడా ముళ్ళ మూట కట్టుకుంటున్నారు. ఎంతసేపు దేవుడు అంటే గుళ్ళో ఉండే విగ్రహమే దేవుడు కాదు. గుళ్ళో ఉండే విగ్రహానికి పూజలు చేసినంత మాత్రానే పుణ్యము వస్తుందని కాదు. భూమాతకి కూడా మంచి చేయాలి. భూమాతకి కూడా అంటే భూమాత అంటే మనకి తెలియ దేవుడు అని ఎలా అంటాము, దానికి కాళ్ళు చేతులు లేవు కదా అని అనుకుంటారేమో. విగ్రహానికి అయితే మనకి కాళ్ళు చేతులు అన్ని మొహము ఉంటాయి కదా, అదే దేవుడు, ఈ దేవుడు కదా అంటాం. నిజానికి ఎక్కడైతే శక్తి ఉంటుందో అదే దేవుడు. మనకి భూమి ద్వారానే శక్తి వస్తుంది, భూమి ద్వారానే అన్ని ప్రాణులు జీవిస్తున్నాయి, జన్మించి జీవిస్తున్నాయి. అసలు మనం తినేదంతా భూమిలోంచి వస్తుంది, మన శరీరాలు తయారు చేసేది భూమిలోంచి. ఇది అందరికీ తెలిసిన విషయమే, అసలు నేను కొత్తగా చెప్పాల్సింది కాదు. కానీ మనము ఎక్కడో అసలు ఎక్కడో ఒక ఒక గీత తేడా వచ్చింది, ఎక్కడనో అసలు అజ్ఞానంలోకి వెళ్ళిపోయినరు మనుషులు. కానీ ఇప్పుడు మళ్ళీ కళ్ళు తెరుచుకొని ఇప్పుడు మళ్ళీ ప్రకృతి వ్యవసాయం వరకు మొగ్గు చూపుతున్నారు. కానీ దిగుబడి ఎంత వస్తుంది అని కాదు, ఎంత మంచి దిగుబడి వస్తుంది, అది ఎంత టేస్టీ ఉంటుంది, ఎన్ని పోషకాలు ఉంటున్నాయి అనే దాని మీద మనకి ఎప్పుడైతే వంగడాలు మన లోకల్ నాటు వంగడాలను వదిలిపెట్టి ఎప్పుడైతే మనం హైబ్రిడ్ వంగడాల మీద ఆధారపడ్డామో, ఆ హైబ్రిడ్ వంగడాలు వాళ్ళ మందులను ఆహారంగా చేసుకొని పంటలు పండించే విధంగా వాళ్ళు కంపెనీలు తయారు చేశారు. ఎప్పుడైతే మన వంగడాలు ఎందుకంటే తక్కువ దిగుబడి వస్తాయని తయారు చేసిన వంగడాలు ఎక్కువ దిగుబడి వస్తాయని మనల్ని మభ్యపెట్టి కంపెనీలు చాలా మందులు తయారు చేసి ఈ విధంగా రైతుల మీద రుద్దుతున్నారు. నిజంగా ఇప్పుడైతే రైతులు ఇప్పుడు వచ్చిర్రు, వెలుగులోకి వస్తున్నారు. చాలామంది ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఎందుకంటే అసలు వ్యవసాయం చేయడానికి మనిషి కష్టపడాల్సిన అవసరం లేదు. మనిషికి చాలా జ్ఞానం ఉంది. ఈ భూమి మీద, ఈ సృష్టిలో అసలు అన్ని ప్రాణుల కంటే ఎక్కువ జ్ఞానం ఉన్నది మనిషి. అలాంటి మనిషి ఇంత కష్టపడి, ఇంత మందులు కొట్టుడు, కష్టపడు, ఇంత తవ్వుడు, ఇవన్నీ అసలు అంటే నిజానికి భూమిని తవ్వి మందులేసి గడ్డి తీసి మందులు వేస్తున్నారు. ఎందుకంటే గడ్డి ఉంటే మనం కొనుకొచ్చిన మందు తీసుకొని ఆ గడ్డే బలుస్తుంది, దానివల్ల మనకి ఏంటి లాభం, కొనుకొచ్చిన మందు ఆ గడ్డికే పోతుంది అని చెప్పి తవ్వడము, గడ్డి తీయడం, ఇదంతా ఇంత కష్టం అసలు. అదే మనము ప్రకృతి పరంగా చేసినామనుకోండి, అసలు ప్రకృతి పరంగా మనం ఎలాంటి ఖర్చు పెట్టాం కాబట్టి ఎలాంటి బాధ ఉండదు. ఎప్పుడైతే మనం మందులు కొనుక్కొచ్చి పోసి ఆ మందులను తీసుకొని గడ్డి పెరుగుతుంది, అయ్యో మన ప్రధాన పంటకి బలం వస్తలేదనే బాధతోటి ఆ గడ్డిని కష్టపడి తవ్వడానికి కూలీలు పెట్టడము, ఇప్పుడు కూలీల దొరకట్లేదు, కూలీల ఖర్చు పెరిగిపోయింది అని చెప్పేసి అందరూ ఎప్పుడైతే ఈ పసుపు, మొక్కజొన్న ప ఇలాంటి అన్నీ తీసేసి అపరాల పంటలు అన్నీ గడ్డికి భయపడి తీసేసి ఓన్లీ వరి పొలాలే వేయడం మొదలు పెడుతున్నారు. వరి పొలాలే వేయడం వల్ల ప్రకృతికి నష్టం జరుగుతుంది, రైతులకు నష్టం జరుగుతుంది, భూమికి కూడా నష్టం జరుగుతుంది చాలా వరకు. ఇది కొంతమందికి అంటే అక్షర జ్ఞానం లేని వాళ్ళకి, మూస పద్ధతిలో వ్యవసాయం చేసే వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. కానీ చాలా ప్రయోగాలు జరుగుతున్నాయి. వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. ఎక్కువ నీళ్ళు పెట్టి ప పొలాన్ని పొలాన్ని పండించడం వల్ల, ఎక్కువ నీటిని భూగర్భ జలాలను వాడుకోవడం వల్ల కూడా ప్రకృతికి నష్టం జరుగుతుందని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. రసాయనాల వాడకం వల్ల భూమి మీద ఉన్న జీవ వైవిధ్యం కూడా కోల్పోతున్నాం మనం. ఎందుకంటే ఎన్నో జీవులు వ్యవసాయంలో సహాయం చేస్తాయి. తేనెటీగలు, వానపాములు అంటే ఎర్రలు, ఇంకా ఉడతలు, తొండలు, సీతాకోక చిలుకలు.